Hi, hello, welcome to Vasanthi Kitchen Special. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనము కరివేపాకు చికెన్ చేసుకుందాము. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి బాగా కలిపేసి బాయిల్ చేసుకుందాం దీన్ని. దీంట్లో వచ్చే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు ఇట్లా కుక్ చేసుకుంటే వాటర్ అంతా లేకుండా దీన్ని కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల మనము దీంట్లోకి మసాలా రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకుందాము. ఇవన్నీ డ్రై రోస్టే చేసుకుందాము. చూడండి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఇవి కొద్దిగా వేగితే చాలు. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, ఇదిగోండి 2 ఎండుమిర్చి, కొద్దిగా దాల్చిని. ఇవి డ్రై రోస్ట్ చేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు ఇది ఒక 100 గ్రామ్స్ ఉంటుంది. హాఫ్ కేజీ చికెన్కి ఆల్మోస్ట్ 100 గ్రామ్స్ కరివేపాకు పడుతుంది. ఇది కూడా రోస్ట్ చేసుకుందాం. ఇందులో ఇది ఒక్కటే పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా, ఎందుకంటే చాలా చాలా కారం ఉంది ఇది, అందుకనే ఒక్కటే పచ్చిమిర్చి యాడ్ చేసిన. ఇది కూడా వేయించుకుందాము. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ అవి మాడిపోతాయి కదా కరివేపాకు వేగే వరకు, అందుకనే లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు కూడా యాడ్ చేస్తున్నా. ఇది లాస్ట్లో యాడ్ చేస్తున్నా, ఎందుకంటే ఇది సన్నగా ఉంటుంది కదా, తొందరగా మాడిపోతుంది. ఇదిగోండి, దీంట్లో ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. మొత్తం వాటర్ అయిపోయే వరకు ఇట్లాగే కుక్ చేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా కొద్దిగా డ్రై అయినాయి కదా లీవ్స్, కరివేపాకు కొద్దిగా డ్రై అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇవి చల్లారింది, దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాము. ఇదిగోండి, పౌడర్ రెడీ అయిపోయింది. ప్యాన్ పెట్టుకొని మనం కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాం. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. దీంట్లో కొద్దిగా షాజీరా యాడ్ చేద్దాం. దీంట్లో కొద్దిగా కారం చూసి వేసుకోండి, ఎందుకంటే దాంట్లో ఎండుమిర్చి ఉంది, ఒక పచ్చిమిర్చి కూడా ఉంది కదా, కొద్దిగా కారం చూసి వేసుకోవాలి. ఒక 1 table spoon ginger garlic paste, దీంట్లో కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా పసుపు.
కొద్దిగా ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయింది కదా, ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న చికెన్ చూడండి, వాటర్ లేకుండా ఉడికించి పెట్టుకున్న చికెన్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టి పెట్టుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న, మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పౌడరు నేను సగమే వాడుతున్నాను. మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ సగం వాడుకుందాం. ఇప్పుడు దీంట్లో సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నా మనం, ఎందుకంటే చికెన్ కుక్ చేసేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసినాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఇంకొక 10 మినిట్స్ దీన్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. నేను మనము గ్రైండ్ చేసుకున్న పొడి 2 టైమ్స్ ఎందుకు యాడ్ చేశానంటే, ఫస్ట్ యాడ్ చేసిందేమో ముక్కకు పట్టిపోతుంది కొంచెం ఫ్రై చేసుకుంటే, లాస్ట్ కొంచెం దింపే ముందు ఒక 5 మినిట్స్ బిఫోర్ యాడ్ చేసుకుంటేనేమో కరివేపాకు ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. అందుకనే 2 టైమ్స్ యాడ్ చేశాను నేను. మన కరివేపాకు చికెన్ రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి కలిపేసుకొని డిష్ అవుట్ చేసుకుందాం. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకుందాం. మన గుమగుమలాడే కరివేపాకు చికెన్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you.